నైస్ సార్. ఇప్పుడు నా స్కిట్లో కూడా చిన్న పాట ఒకటి సార్. ఒక మీరు కొంచెం కొంచెం ఫ్రస్ట్రేట్ అవుదాం మనం, చాలా మంచి విషయాలు చాలాసేపు మాట్లాడుకుంటాం.
ఫ్రస్ట్రేషన్లో మీరు ఫస్ట్ కదా మామూలా.
నేను అయినా ఈ పక్కన వాళ్ళు అవుతుంటే చూడడం కూడా నాకు చాలా ఇష్టం సార్. ఒక చిన్న సినారియో సార్, ప్రొడ్యూసర్ గారు వచ్చారు, 6కి షార్ట్, కొంచెం మనం హీరో గారిని కాస్త ఇది చేద్దాం, ఆయన 7:30 వరకు కూడా రాలేదు, టైర్ పంచర్ అయింది అనుకోండి, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయ్యింది, ఆ విషయం చెప్పలేరు, మీకు ఇంక ఇరిటేషన్ వస్తుంది మీలోని
లోపల మరుగుతున్నాడు మాస్టర్, మరుగుతున్నాడు.
అది. ఎస్ సార్, అది అది వచ్చింది. నేనే డైరెక్టర్ అనుకుందాం, ఎందుకంటే డైరెక్టర్ గారికి ప్రస్తుతానికి లేరు కాబట్టి. సార్ నేను వచ్చాను సార్, ఇంకొక 5 minutes sir అన్నాను. అప్పుడు మీరు నన్ను తిట్టేసి, ఆవిడని ఏమనలేక ఆవిడ వర్షన్ కూడా నన్నే తిట్టేసి, హీరో గారి వర్షన్ కూడా నన్నే తిట్టేసి, ఆ తర్వాత ప్రశాంతంగా కూల్ అవ్వాలి. ఒక చిన్న ఒక 2 minutes skit
అంటే మీకు ఒరిజినాలిటీ చెప్పమంటారా?
చెప్పండి సార్.
ఒరిజినాలిటీనే.
No, come on, we audience need original.
కాదు కాదు, ఒరిజినల్గా అంటే నేను ఎవరిని తిట్టనండి.
అయ్యో!
అయితే నాకు యాక్టింగే చేయండి సార్.
ఎవరిని తిట్టను నేను. నేను ఫండమెంటల్గా ఒకవేళ ఇప్పుడు మీరు ఇందాక చెప్పినటువంటి సిచ్యువేషను, సరే 6:30కి వస్తాను, రాలేదంటే ఎందుకు రాలేదు తెలుసుకుంటాను. సరే ఏమి కష్టం వచ్చిందో, సరే రేపు మార్నింగ్ పరిస్థితి ఏంటి పొద్దుటే, మరి రేపు ఫుల్ డే వర్క్ చేయవలసి వస్తుంది కదా ఏంటి అప్పుడు, అంటే ఏదైనా కొంచెం కన్ఫ్యూజ్లో ఏమైనా పెడుతున్నాడా ఏంటి, ఇది స్టడీ చేసుకుని అసలు ఎవరిని కూడా నేను మందలించనండి.
అది తెలుసు సార్.
బేసిక్గానే ఇప్పుడు మీరు అడుగుతున్నది దానికి రివర్స్ క్యారెక్టర్. ఇప్పుడు ఏదో రకంగా మీరు ఫైర్ అయ్యండి, మీరు కోపడండి,
ఎలాగో యాక్టర్ బయటకు వచ్చారు కదా, స్కిట్ కూడా చేసేస్తే అయిపోతుంది. Please please sir.
ఏం చేయమంటారు చెప్పండి.
ఇదే నేను వచ్చాను సార్. సార్ ఇంకొక అరగంట పడుతుందంటే, బుద్ధుందా అంత ఆ మాత్రం ప్లాన్ చేసుకోవాలి నువ్వు డైరెక్టర్ అయ్యి ఉండి. సార్ ప్రొడ్యూసర్ గారు పక్కనే ఉన్నారు, ఆవిడకి కూడా చెప్పండి. ఆవిడకి ఎలా చెప్తాం, Kodi Ramakrishna గారు అమ్మాయి, అలాంటివన్నీ చెప్పలేం. ఆవిడ బదులు నిన్నే తిడతానని నన్ను తిట్టేసి, ఆ తర్వాత హీరో గారు వచ్చిన తర్వాత ఆయన్ని నా ముందు తిట్టేసి, ఆయన ముందు మాత్రం హలో ప్లీజ్ రండి అని చెప్పి చిన్న చిన్న drama please.
సరే అండి, అయితే
Okay,
హ్మ్.
ఓకే ఓకే, మీరు అడుగుతున్నారు కదా,
first time the legendary పీపుల్ని డైరెక్ట్ చేస్తున్నటువంటి నేను, ఇట్లాంటి సదవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఓకే రెడీ, యాక్షన్ మీరే చెప్పండి సార్, మీరు ఉండగా నేను యాక్షన్ చెప్పలేను.
హ్మ్. హ్మ్.
Ready, action.
Sir ఇంకొక 7:30 కదా సార్, మీరు పొద్దునుంచి ఉన్నారు, I understand. కొంచెం క్యారవాన్లో రెస్ట్ తీసుకోండి సార్, 8 o'clockకి మొదలు పెట్టేసేద్దాం సార్.
ఎందుకు డిలే?
అంటే హీరో గారు టైర్ పంచర్ అయింది అని తెలిసింది, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది.
చెప్పింది లేదా?
అంటే సార్ చెప్పాము, కాకపోతే అంటే మనం ఏం అనలే కదా, హీరో గారు ఆల్రెడీ 3 బ్లాక్ బస్టర్స్, ఇప్పుడు ఇది కూడా.
సరే 3 బ్లాక్ బస్టర్స్ ఇస్తే ఆయన కష్టపడి ఆయన ఇచ్చుకున్నాడు, ఆయన ఇచ్చుకొనివ్వండి, తప్పేముంది అందులోను? అంత మాత్రం చేత మనం మనకు నచ్చినట్టు మనం చేసుకుంటూ వెళ్ళిపోతామా?
అదే కాదు సార్, మీరు
చూడండి, మీరు ఏదైనా చెప్పండి, ఆయన 6:30కి వస్తా అన్నారు, మనకి 6:30కి రావాల్సిందే.
అది కాదు సార్, మీరు ఎప్పుడు ఆఫ్ the కెమెరాను ఎప్పుడు కూల్గా ఉంటారు కదా, ఇవాళ ఎందుకు కోపం వస్తుంది మీకు?
అంటే మీరు నన్ను కూల్గా ఉండొద్దు, చాలా కొంచెం కఠినంగా ఉండండి అని చెప్పేసి శాసించారు కదా మీరు నన్ను.
నాలో అంతరాత్మ మాట్లాడు. అదే సార్ ప్రొడ్యూసర్ గారు కూడా పక్కనే ఉన్నారు, ఆఫ్టర్ నేనేం చేస్తాను?
నేను ప్రొడ్యూసర్ ఫేవరబుల్ అండి. నేను మొదటి నుంచి కూడా ప్రొడ్యూసర్ సైడ్ నుంచి నేను ఆలోచిస్తూ ఉంటాను. ఒక రూపాయి ఖర్చు ఎక్కువ అవుతా ఉందని అంటే ఎందుకు వేస్తాను వాళ్ళ మీద, వేయను.
ఓహో అలా కాదు సార్, నేను కొంచెం చెప్తాను, ఒక్క హాఫ్ అన్ అవర్ మీరు కొంచెం ఇడ్లీ తినేసారు, జ్యూస్ కూడా తాగారు.
అంటే నేను ఒకటి అడుగుతాను చెప్పండి, హీరో గారు మన దగ్గర లేరు కాబట్టి మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి.
చెప్పండి సార్. అయ్యో
ఏమండి, ఆయనకేమైనా కొంచెం పెరిగిందా
ఎంత మాట సార్.
అహంకారం? ఏమైనా పెరిగిందా?
అబ్బే అబ్బే లేదు sir, very down to earth person.
అహంకారం ఎప్పుడు ఎవరికి పెరిగినప్పటికీ కూడా వాడు నిలబడ్డాడు, ముందే చెప్తున్నాను.
అవును గుర్తుపెట్టుకుంటాను సార్.
ఓకే.
బై the మంచి డైలాగ్ సార్, ప్రీ క్లైమాక్స్లో వాడుకోవచ్చు.
ఆయన మైత్రి ఫిల్మ్స్లో చేస్తున్నాడు అంటే ఒక రేంజ్ పెరిగిందనమాట ఆయనకి.
అవును సార్, అవును. అయ్యో
అంతేకాదు ఆయన అల్లు అరవింద్ సినిమాలో చేస్తున్నాడు అంటే మరీ పెరిగిందనమాట.
అవును సార్. అయ్యో
ఇక ఇది రెండు కాకుండా Kodi Ramakrishna గారి సినిమాలో చేస్తున్నాడు అంటే బాగా బలిసిందా
అవును, ఇది మెయిన్ సార్. అవును అదే అట్లాంటివి
మరి? లేకపోతే ఎందుకు ఆయన 6:30కి రావాల్సినటువంటి ఆయన రాకుండాను?
అంటే అది కారు లావుగా ఉండడం వల్ల, టైర్ చిన్నగా ఉండడం వల్ల జరిగినటువంటి పొరపాటు సార్.
అరే కారు లావుగా ఉంటే టైరు చిన్నది ఉంటే టైర్లు పెద్ద వేసుకోవాలని తెలీదా?
అబ్బా చెప్దాం సార్, ఇది రేపటి నుంచి ఇలా.
ముందే తెలీదా? చెప్పండి ఆయనకి. ఆయనకి చెప్పి టైం ప్రకారంగా వచ్చేటట్టుగా చూడమనండి.
హీరో గారు వచ్చారు, హీరో గారు వచ్చారు.
Good morning sir.
సరే
ఇప్పుడే మీరు ఎంత గొప్పవారు, ఎంత డౌన్ టు ఎర్త్ అని సార్ చెప్తుంటే నేను వింటున్నాను.
జ్యూస్ తాగారా సార్?
అబ్బాయి ఇది ఇస్తున్నానండి.
టిఫిన్ చేశారా సార్?
ఇప్పుడు జస్ట్ టిఫిన్ చేస్తూ ఉన్నానండి.
జస్ట్ ఇలా మీ డౌన్ టు ఎర్త్ నేచరు, గొప్పతనం.
ఏం చేశారు మిమ్మల్ని తిడుతున్నారు అంతగా?
అవి లేదండి, ఆయన స్వరమే అంత. తర్వాత జరగబోయే ప్రీ క్లైమాక్స్ లైన్లో రాబోయే ఎమోషన్ గురించి డిస్కస్ చేసుకుంటున్నా, మీరు వచ్చారు.
నేను చెప్తాను కదటండి, వారు చెప్పడం మంచి మంచి సినిమాలో మంచి ఆ బలవటం అనేటటువంటిది హీరో.
ఏం సార్ ప్రీ క్లైమాక్స్లో సీన్ బలిసిందా నా కాన్సెప్ట్?
ఇప్పుడు మీరున్నారు, మీరు మంచి హీరో, డౌట్ లేదు అందులో.
సార్.
సో మీరు వచ్చారు, వచ్చిన తర్వాత తీసి ఒక్కొక్కరిని గ్యాస్ పెట్టి కాడుతూ ఉంటే ఆ బంప్ నేల మీద దమ్మని పడి పైకి అలా లెగుస్తూ ఉన్నప్పుడు, ఆ పైన గాల్లో ఆడు కనపడుతున్నప్పుడు, ఆడు అలా ఉండగానే యువతలో ఒకరిని టక్ మని కొట్టి ఇంకొకరిని ఇటు కొట్టి ఈయన ముగ్గురు కూడా గాల్లోనే ఉన్నారు ఇంకాను.
సార్. సార్.
సార్
ఇలాంటి షార్ట్స్ ఎన్నో మనం తీసుకోవాల్సినవి ఉన్నాయి కదా. కొంచెం ఆయన ఎర్లీగా వస్తే బాగుండేమో అన్నట్టుగా కొంచెం ఒక మాట చెప్పాను తప్ప,
అంతే
నేనా సార్? నేను ఎర్లీగాను.
మీరు ఎర్లీగాను వస్తే ఇవన్నీ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూస్తే లైట్ పొద్దుపోతుంది, మరి చీకట్లో వచ్చిన తర్వాత అంతే.
అంతే సార్. స్టౌట్గా ఉన్న వాళ్ళని అనబోయి తెలుగులో బలిసిన అని వాడారు అంతే.
భలే
ఆ రౌడీస్కి వాడినది అంతే.
సార్. చూసారు యాక్షన్ సీక్వెన్స్లో ఎలా చెప్పారు? మనం అవసరం లేదు, యూఎస్లో కూడా మనం అవసరం లేదు.
Thank you sir, wonderful, thank you so much sir.